నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2020 ఇక్కడనే ఈ ఇంట్లో ఉంటాడు. ఇది ట్యాక్సీకి నడిపిస్తాడు, లోకల్, ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీలో ఉంది అమ్మకానికి. అది వీడియో ఎద్దుదా అంటే వచ్చిన. ఇన్నోవా CRYSTA 2.4G, ఇది BS6 variant, 7 seater బండి. ఇంటీరియర్ నీట్గా ఉంది. 2 air bag, 3 air bags వస్తాయి. 5 స్పీడ్ గేర్ బాక్స్ ఉంటుంది. Alloy wheels, ABS, 4 power windows, power steering వస్తుంది. ఇది మనం తెలంగాణలో దీన్ని మనం ఓన్ ప్లేట్ కూడా వేయించుకోవచ్చు. ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. ఎందుకంటే లేటెస్ట్ బండి కాబట్టి ఇన్వాయిస్ కూడా వస్తుంది. ఇలాగ వెళ్తుంది, అటు నుంచి తీయాలి. టైర్లు మాత్రం 50% లోపే ఉన్నాయి. బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. టొయోటా ఇన్నోవా CRYSTA 2000, ఏ कौन सा महीना है? 2020 ఫిబ్రవరి, మార్చ్, ఫిబ్రవరి, మార్చ్, ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, మార్చ్ రిజిస్ట్రేషన్. బండికి 3 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి సార్. ఇక్కడ డ్రైవర్ సైడ్ 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్, లోపల Android music system, reverse camera, reverse camera లేదు, రియర్ సెన్సార్స్ ఉన్నట్టున్నాయి. రీడింగ్ వచ్చేసి 68,287. భయ్యా, రీడింగ్ జెన్యూన్ है इसका? भैया, किलोमीटर सही है? नहीं, రీడింగ్ ఒరిజినల్ కాదు సార్. నాకు తెలిసి 1,00,000 పైన తిరిగి ఉంటుంది. సెంటర్ లాకింగ్ ఏం డోర్లే. బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 7 సీటర్, సెంట్రల్ ఏసీ వస్తుంది. 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్ అయినట్టుంది. 2.4G, rear sensors మాత్రమే ఉన్నాయి సార్, రివర్స్ కెమెరా లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. White colour, manual, డీజిల్, Toyota Innova Crysta, 2020 ఫిబ్రవరి మ్యానుఫ్యాక్చరింగ్, 2020 మార్చ్ రిజిస్ట్రేషన్. టైర్లు మాత్రం నాలుగిటికి నాలుగు 50%ఏ ఉన్నాయి. ఫ్రంట్ గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి సార్ మొత్తం. బానట్ కూడా ఒరిజినల్ ఉంది సార్. బానట్ ఓపెన్ కాలే, సిల్ ఉంది బానట్.
डीलर पे खड़ी है तो कस्टमर की कोनी।
2020 యాడ్ బ్లూ బండి, Toyota Innova Crysta 2.4G manual, 7 seater. ఇది ఎల్లో బోర్డు ఉంది, మన దగ్గర ఓన్ బోర్డు అవుతుంది ఈ బండి. ఒక్క నిమిషం సార్, ప్రైస్.
ఈ బండి 14,75,000 చెప్తుంది సార్, మాట్లాడుకోవచ్చు. 2020 ఫిబ్రవరి మార్చ్ టొయోటా ఇన్నోవా క్రిస్టా. ఈ బానెట్ మీద చిన్న డెంట్ ఉంది. బండిలో ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఏ గ్లాసు రిప్లేస్ కాలేదు. గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. వెనక బంపర్, ముంగటి బంపర్ పెయింట్ అయినాయి. ఇది ఓన్ ప్లేట్ అవుతుంది. మళ్ళీ మనకు 2.5 లక్షలు ఖర్చు వస్తుంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. 14.75 బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొత్తది 28 లక్షలు ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. కొత్త బండికి అలాయ్ వీల్స్ రావు. ఇదే బండి షోరూంలో కొంటే అలాయ్ వీల్స్ ఇస్తలేడు. ఇది ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయరి. నా పేరు విలాసాగరం రమేష్. నా నెంబర్ 9849364247. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.